మనం ప్రతిరోజు తినే మటన్ కర్రీ కన్నా కొంచెం న్యూ స్టైల్లో ఉన్న Irani Mutton Curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. మటన్ని శుభ్రంగా కడుక్కొని స్టవ్ మీద బాండిలు పెట్టుకొని మూడు గంటలు నూనె వేసుకొని వేడైనాక మటన్ని వేసుకొని కొన్ని మిరియాలు మూత పెట్టుకొని ఒక్క సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకొని తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఉల్లగడ్డలకు పొక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని బాండీల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మూడు మీడియం సైజు టమోటాలను వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్క మునిగేంత నీళ్లు వేసుకుని వెంటనే వేయించుకున్న మటన్ని వేసుకొని మూత పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని గింటితో బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Irani mutton curry ready.